మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినం ఆయన పని చేయటానికి, ఆయన వాక్యాన్ని నేర్చుకోవటానికి, ఆయన సన్నిధిలో ఆయన మాటలు వినటానికి, ఈ యొక్క మాటల ద్వారా ఈరోజు మన జీవితాన్ని ప్రారంభించుకోవటానికి ప్రభు మనకు ఒక చక్కని అవకాశాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తున్న సమయంలో ఆయన చెప్పిన మాటలు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. పద్నాలుగో వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆ తర్వాత మన వాక్యంలో చూస్తే పదహారో వచనంలో అంటాడు కదా, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చేసిన ప్రసంగాలలో అనేక మంది ప్రజల్ని ప్రభావితం చేసిన మాటలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ప్రధానంగా రాజకీయవేత్తలైతేనేమి, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటున్న వ్యక్తులైతేనేమి, మన జాతి పితగా పిలువబడుతున్న మహాత్మా గాంధీని అయితేనేమి, ఎంతో మందిని ఈ కొండ మీద ప్రసంగం, ఈ కొండ మీద ప్రభు చెప్పిన అనేకమైన విషయాలు అనేక విధాలుగా ప్రజలకి ఉపయోగపడుతూ వచ్చాయి. ఆయన సంఘానికి కూడా ఉపయోగపడుతూ వచ్చాయి. కాబట్టి ప్రభువారు ఆయన ప్రసంగించిన ఒక మాటని మనం ఆలోచన చేస్తే ఈ ఉదయకాల సమయంలో ప్రభు చెప్తూ వచ్చాడు. క్రైస్తవులను ఉద్దేశించి అయితేనేమి, ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటున్న ప్రజలను ఉద్దేశించి అయితేనేమి, ప్రభు చేత పట్టబడి రక్షించబడిన ప్రజలను ఉద్దేశించి అయితేనేమి, ఆయన శిష్యులను ఉద్దేశించి అయితేనేమి, ఆయన చెప్పిన అద్భుతమైన ఒక సందేశం ఏంటిది అంటే, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకంలో మీ సత్క్రియలని చూపించవలసిన వారై ఉన్నారు, మీరు లోకానికి మార్గదర్శకులై ఉన్నారు, మీరు లోకానికి జీవమై ఉన్నారు అని ప్రభు చెప్తూ వచ్చాడు.
ఆయన నేను లోకమునకు వెలుగై ఉన్నానని చెప్తూ వచ్చాడు, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారని చెప్తూ వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు పలికిన ప్రతి మాటలో కూడా గూఢమైన అర్థాలు మనం గ్రహించాలి. ప్రభు చెప్తూ వచ్చిన ప్రతి ఉపమానంలో కూడా లోతైన ఆత్మీయ సత్యాలని మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనకి బయట. అదేవిధంగా ప్రభువారు మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారంటూ వచ్చి చెప్తూ వచ్చు. ఆయన అన్నాడు కదా, ఉప్పు నిస్సారమైతే దేని వల్ల అది ఉపయోగపడుతుంది? అది పక్కన ప్రారవేయటానికి, లేకపోతే అది మనుషులు త్రొక్కటానికి తప్ప దేనికి ఉపయోగపడదు. కాబట్టి మనం వాడే దేంట్లోనైనా కానీ సారము ఉన్న వస్తువులని మనం వాడుకుంటాం, లేకపోతే రుచికరమైన వాటిని మనం తినటానికి ఇష్టపడతాం. సారం లేని వాటిని కానీ, రుచి లేని వాటిని కానీ, లేకపోతే ప్రయోజనం లేని వాటిని దేనిని కూడా మనం ఇంట్లోకి తెచ్చుకోలేము, ఉంచుకోలేము కూడా. కాబట్టి ఉప్పు గురించి ప్రభు మాట్లాడాడు, వెలుగు గురించి ప్రభు మాట్లాడాడు, అదేవిధంగా సత్క్రియల గురించి ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. అనగా ఆయన ఏ విషయాన్ని చెప్తూ వచ్చినా కానీ, ఒక ఉపమాన రూపంలో చెప్పినా, అలంకార రూపంలో చెప్పినా కానీ దాన్ని పోలుస్తూ క్రైస్తవ జీవితానికి ఆపాదిస్తూ వచ్చాడు. ఏదైనా ఒక వస్తువుని తీసుకొని, లేకపోతే ఒక దీపస్తంభాన్ని తీసుకొని దాన్ని పోలుస్తూ క్రైస్తవ జీవితానికి ప్రజల్ని ఆపాదిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఉప్పు గురించి మనం కొన్ని శ్రేష్టమైన విషయాల్ని మనం దేవుని వాక్యంలో నేర్చుకున్నాం. నిస్సారమైన వ్యక్తులుగా మనం ఉండకూడదని, సారము కలిగిన వారే మనం ఉండాలని, సారము కలిగి వారు బలము కలిగి దినదినము వృద్ధి నొందుతున్నారని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. కాబట్టి క్రైస్తవుడా, నువ్వు గుర్తుపెట్టుకో, ఉప్పు ఎలా ఈ లోకములో ఉపయోగకరమైన ఉపయోగకరంగా ఉంటుందో అలాగే మన జీవితాలు కూడా ఉపయోగకరంగా ఉండాలి. దేవుడు నిన్ను నన్ను పుట్టించింది ప్రజలకు ఉపయోగపడటానికి, మన కుటుంబాలకి ఉపయోగపడటానికి, మన తల్లిదండ్రులకి ఉపయోగపడటానికి, మనం ఏ సంఘానికి వెళుతున్నామో ఆ సంఘానికి ఉపయోగపడటానికి. దేవుడు కలుగు చేసిన సృష్టిలో కానీ, దేవుడు కలుగు చేసిన వాటిలో మీరు గమనించినట్లయితే దేవుడు చేసింది ఏది కూడా ఉపయోగకరములు లేనిది లేదు, అన్ని ఉపయోగకరమైనవి. ఆఖరికి ఉప్పు, ఉప్పుకు ఎలాంటి విలువ లేదు కదా. ఉప్పు చాలా చిన్న వస్తువు అని చెప్పవచ్చు. మనం వేసుకునే ప్రతి దానిలో కూడా ఉప్పు యొక్క అవసరత ఎంతో ఉంది. అందుకే ఒక సామెత ఉంది, అన్ని వేసి చూడు నన్నేసి చూడు అని. కాబట్టి వేల రూపాయలు పెట్టి, లక్షల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి ఫంక్షన్ చేసి వాటిలో మంచి మంచి వెరైటీస్ని, లేకపోతే కర్రీస్ని, వెజ్ నాన్ వెజ్ని మనం ప్రజలకు పెడుతూ ఉంటాం. ఉప్పు లేకుండా దాన్ని ఎవరు కూడా పెట్టరు.
కాబట్టి ఎంత విలువైన వాటిని, ఎంత విలువైన ఆహార పదార్థాలని, ఎంత ఖరీదైన ఆహార పదార్థాలు మనం తయారు చేసినప్పటికీ ఉప్పు లేకుండా అది సారము లేనిదిగానే ఉంటుంది. అందుకే అన్ని వేసి చూడు, నన్ను వేసి చూడని ఉప్పు అంటారు. కాబట్టి మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. గుర్తు పెట్టుకుందాం. ఉప్పులో ఉన్న ఒక మంచి లక్షణాలని, కొన్ని మంచి లక్షణాలని మనం లేఖనాల్లో గమనిద్దాం. ఉప్పు యొక్క మొదటి లక్షణం ఏంటిదయ్యా అంటే అది సముద్రంలో నుంచి వేరై ఉంటుంది. ఉప్పుగా తయారవ్వాలంటే సముద్రంలోంచి బయటికి తీయాలి. సముద్రంలో ఉన్న వాటర్ని వాటిని బయటకు తీసుకువచ్చి వాటిని కొన్ని కెమికల్ చేత కలిపి, లేకపోతే కొన్ని రోజులు ఆనకట్టలుగా పెట్టి అలాగ ఉప్పు తయారవుతాయి. అందుకే సముద్రపు నీటిని మనం చూసినప్పుడు చాలా ఉప్పగా ఉంటాయి. కాబట్టి ఉప్పులో మొట్టమొదటి మంచి లక్షణం, లేక ఉప్పు నుంచి మనం నేర్చుకోవాల్సిన లక్షణం ఏంటంటే, సముద్రములో ఉన్నప్పుడు అది ఉప్పు కాదు. సముద్రములో ఉన్న నీరు ఎప్పుడైతే సముద్రం నుంచి వేరవుతుందో, సముద్రంలోంచి బయటికి తీయబడుతుందో, సముద్రంలో నుంచి కొంత నీరు బయటికి తీసినప్పుడు అది ఉప్పుగా తయారవుతుంది. కాబట్టి ఉప్పుగా మనం ఈ లోకములో ఉండాలి అంటే, ఈ లోకం అనే సముద్రం ఉంది కదా, ఈ లోకం అనే సముద్రంలో నుంచి మనం వేరైనప్పుడు, ఈ లోకం అనే సముద్రంలో నుంచి మనం ప్రక్కకు వచ్చినప్పుడు, ఈ లోకమనే సముద్రం నుంచి బయటకు వచ్చి ప్రభు చేత మనం కలపబడ్డప్పుడు మనము లోకానికి ఉప్పుగా ఉంటాం. ఉప్పు తయారు అవ్వాలి అంటే అది చెట్ల ద్వారా, లేకపోతే పొలాల ద్వారా, లేకపోతే వేరే వేరే వాటి ద్వారా కాదు, కానీ సముద్రంలో ఉన్న నీరు వేరవటం వలనే ఉప్పుగా మారుతుంది. కాబట్టి మనం ఉప్పుగా మారాలి అంటే, మనము ఇతరులకి రుచికరమైన వ్యక్తులుగా మారాలి అంటే, మనము లోకమనే పాపములో నుంచి, లోకమనే చీకటిలో నుంచి, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని నిలువెల్లా ధరించుకున్న లోకములో నుంచి మనం వేరు కాకపోతే మనము లోకానికి ఉప్పుగా బ్రతకలేమనే సత్యాన్ని మనం గుర్తిద్దాం. కాబట్టి ఆచారాల విషయాల్లో వేరుగా ఉండండి, సంప్రదాయాల విషయాల్లో వేరుగా ఉండండి, సహవాసాల విషయాల్లో వేరుగా ఉండండి, సంబంధాల విషయాల్లో వేరుగా ఉండండి, క్రీస్తుని వెంబడించే విషయాల్లో వేరుగా ఉండండి. నేడున్న క్రైస్తవులు డినామినేషన్ పేర్లతో వేరుగా బ్రతుకుతూ ఉన్నారు. నేడున్న క్రైస్తవులు వారి యొక్క బట్టలు, వస్త్రధారణ విషయాల్లో వేరుగా బ్రతుకుతూ ఉన్నారు. నేడున్న క్రైస్తవులు వారి యొక్క మాటల విషయాల్లో వేరుగా బ్రతుకుతూ ఉన్నారు. నేడున్న క్రైస్తవులు ప్రైజ్ the lord తోటి, షాలేం అనే పదాలతోటి, మరణాత అనే పదాలతోటి, లేక వందన వచనాలు అనే పదాలతోటి రకరకాలైన పదాలు ఉపయోగించి వారు ఎలాంటి వ్యక్తులు అని వేరుగా చూపించుకుంటున్నారు. కానీ బ్రతుకులో ఎలాంటి వేరైన జీవితం కనపడటం లేదు. మనం సేవిస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో తెలుసా? ఆయన నీటిని వేరు చేసిన వాడు, ఆయన ఆకాశమును భూమిని వేరు చేసిన వాడు, ఆయన సూర్య చంద్ర నక్షత్రాలను వేరు చేసిన వాడు, ఆయన రాత్రి పగల్ని వేరు చేసిన వాడు, ఆయన భూమిని భూమి కింద నీళ్ళని వేరు చేసిన వాడు. అందుకే ఆయన ఐగుప్తులో ఉన్న తన ప్రజల్ని వేరు చేస్తూ వచ్చాడు. కాబట్టి నేను కూడా వేరు చేయబడ్డ వ్యక్తిని, నీవు కూడా వేరు చేయబడ్డ వ్యక్తివే. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ఒకప్పుడు పాపములో ఉన్నాం, ఒకప్పుడు దుర్నీతిలో ఉన్నాం, ఒకప్పుడు లోకములో ఉన్నాం, ఒకప్పుడు సంప్రదాయాలతోటి, ఒకప్పుడు లోక సంబంధమైన ఆచారాలతోటి, లోక సంబంధమైన వ్యవహారాలతో నిండిపోయాం. కానీ యేసుక్రీస్తు రక్తము నిన్ను నన్ను వేరు చేసింది కదా. మరలా ఎందుకు లోకంలో కలిసిపోతూ ఉన్నాం? మరలా ఎందుకు లోకమనే సముద్రంలో కలిసిపోతూ ఉన్నాం? ఒకవేళ నీవు నేను అలా కలిసే వ్యక్తులమైతే మనము లోకానికి రుచికరంగా ఉండలేం, మనం లోకానికి విలువైన వ్యక్తులుగా ఉండలేం, మనము లోకానికి ఉప్పుగా ఉండలేం. నీ మాట విషయంలో అయితే, నీ ప్రవర్తన విషయంలో అయితే, నీ యొక్క భక్తి విషయంలో అయితే, నీ ప్రార్థన విషయంలో అయితే, నీ యొక్క జీవిత విధానము లోకముకు నీకు వేరై ఉండాలి. లోక పద్ధతులకి నీకు వేరై ఉండాలి. లోక ఆశలకి నీకు వేరై ఉండాలి. లోక సంబంధాలకి నీకు వేరై ఉండాలి. వేరైన జీవితానికి ఇవ్వటానికి ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని రక్తాన్ని కార్చాడు. అలాగే ఉప్పు వలె వేరుగా ఉండి మనము లోకానికి ఉప్పుగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును. ఆమేన్.